బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ న్యూ మారుతి నగర్ మహేష్ జయంత్ ఎక్కా రమేష్ అన్న మాడూరి వాసుగుప్తా ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మాడూరి వాసుగుప్తా ఈరోజు మా ఇంటి దగ్గర వినాయకుడి పూజ మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి వచ్చి పాల్గొన్న పెద్దలకు, నా తోటి మిత్రులకు, ఆత్మీయులకు, శ్రేయభిలాషులకు మరియు మారుతి నగర్ కాలనీ వాసులకు, ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అడ్వైజర్లకు, నాతోటి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట కార్యవర్గ సభ్యులకు, కమిటీ మెంబర్లకు, ఈసీ బాడీ మెంబర్లకు ఆ వినాయకుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అనుతాలి హృదయాల తిమిరాలు భక్తి నృత్యాల నీరాజనం చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారి మాతరావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్పలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రామమ్మ అమ్మా సౌభాగ్య.
అన్నం పెట్టుకున్నాం, ఇక్కడ ఇక్కడ నిలబడి తినేసి. యూత్ అసోసియేషన్ ఇప్పుడే అన్నదానము స్టార్ట్ అయింది. అందరికీ అందరికీ అన్నం ఉంటుందండి. అందరికీ ఎక్కడ ప్లేస్ ఉందో ఒక్క నిలబడండి, లైన్ అడ్డం వచ్చేస్తారు. అందరికీ ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు ఇస్తరాకులు గ్లాసులు కూడా పెట్టుకోవచ్చు, చేతులు కూడా కడుక్కోవచ్చు. ఇక్కడ ఏది కూడా వేస్ట్ చేయొద్దండి. పెద్దవాళ్ళు కొద్దిగా లైన్ తీసుకున్న వాళ్ళు కొద్ది సైడ్. ఇరవై ఏడు ఇరవై ఏడు సంవత్సరాలు ఇరవై ఏడు మండపం పక్కనే ఉందండి, రావచ్చండి.
ఎంత అవసరం ఉందో అంతనే పెట్టుకోండి. ఇది ప్రసాదం అండి, కింద పడేయద్దండి, అందరికీ వస్తుందండి. హడావుడికి ఏమి ఉండొద్దండి, మెల్లమెల్లగా రండి.
ఇరవై ఏడు సంవత్సరాల సంవత్సరంలో నుంచి ఇక్కడ వినాయకుడిని పెడుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాద వితరణ ఇక్కడ చేస్తాము. మరి ఈసారి భక్తులు కూడా అత్యధికంగా మన వినాయకుడిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకుంటున్నారు. మరి ఈ భక్తులకు మా అన్నప్రసాద వితరణ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రసాదించాలని ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బజరంగ్ దళ్ యూత్ అసోసియేషన్ ద్వారా
ఇక్కడ కడుక్కోవచ్చండి.
ఇక్కడ పెట్టు, రైస్ పెట్టు. సత్యనారాయణ ప్రభాకర్ అన్న సత్యనారాయణ.
సంపుటమాసిక పురుషార్థ కళా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత శ్రీకారిణి శ్రీమతి వర్జిత ఏయో పాదేన వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణి రస్య రణ కింకిణి మేఖల రమా రాకేందు వదన రతి రూపారతి ప్రియ రక్షాకరే రాక్షసగ్ని రామ రావణలంపట కామిని మంగళ రూప కదంబ కుసుమ ప్రియ.
అన్న డివిజన్ ప్రెసిడెంట్ అన్న రంగారెడ్డి డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ శంకర్.